అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి దీపా భాస్కర్ రెడ్డి గారు ఏదైతే pressmeet పెట్టిండో దానికి ఖండనగా, దాన్ని ఖండిస్తూ మేము pressmeet ఏర్పాటు చేయడం జరిగింది. pressmeet ఏర్పాటు చేసి దీపా భాస్కర్ రెడ్డి గారు ఏదైతే సబితా ఇంద్రారెడ్డి గారి గురించి కానీ, మా గత ప్రభుత్వం గురించి కానీ మాట్లాడిన మాటలకు మేము దాన్ని ఖండిస్తూ, దీపా భాస్కర్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పారో దాన్ని ఖండిస్తూ మేము pressmeet పెట్టడం జరిగింది. దానికి బదులు మీరు మళ్ళీ నిన్న pressmeet ఏర్పాటు చేసి నిన్న జరిగినటువంటి pressmeetని మేము అనుచిత వ్యాఖ్యలు చేసిర్రని చెప్పి దానికి బదులుగా ఈరోజు మేము pressmeet ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయ్యా గోవర్ధన్ రెడ్డి, మేము ఎక్కడ అనుచిత వ్యాఖ్యలు చేయలే. అనుచిత వ్యాఖ్యలు చేసిర్రనే మాట ఎందుకు వచ్చిందో అర్థం కాదు. అనుచిత వ్యాఖ్యలు అంటే ఏంటిదో తెలుసుకో. అనుచిత వ్యాఖ్యలు చేయలేదు. దీపా భాస్కర్ రెడ్డి గారు పెట్టినటువంటి pressmeet పైన ఆయన మాట్లాడిన మాటలకు గాను ఖండిస్తూ సమాధానం చెప్పడం జరిగింది. దీపా భాస్కర్ రెడ్డి గారు మాట్లాడింది, మీరు మాట్లాడింది, నిన్న pressmeet పెట్టి మీరు మాట్లాడిన దానికి నేను ఇప్పుడు సమాధానం చెప్తా ఉన్నా. దీపా భాస్కర్ రెడ్డి గారు ఏమన్నారంటే, మేము అడగలే, సబితా ఇంద్రారెడ్డి గారికి ప్రోటోకాల్ పాటిస్తలేదు, చెక్కులు ఏ విధంగా ఇస్తుందని చెప్పి సబితా ఇంద్రారెడ్డి గారు, దీపా భాస్కర్ రెడ్డి గారు అనడం జరిగింది. దానికి సమాధానం చెప్తూ, అయ్యా ఆమె ఒక ఎమ్మెల్యే గారి హోదాలో చెక్కులు అందజేస్తుంది, కేఎల్ఆర్ గారు ఏ హోదాలో చెక్కులు అందజేస్తుర్రు అని చెప్పి ఆయన అడిగిన దానికి మేము క్వశ్చన్ చేసినాం. నాయన, మీరు అన్నదానికే మేము జవాబు చెప్పినాము. మేము కేఎల్ఆర్ గురించి మేము ఏం మాట్లాడలేదు. దీపా భాస్కర్ రెడ్డి గారు మాట్లాడిన దానికే మేము సమాధానం చెప్పినాం తప్ప మేము కొత్తగా కేఎల్ఆర్ గురించి మాట్లాడింది లేదు. First point. ఇంకొకటి, మీరేం మాట్లాడుతారు, 58,000 మెజార్టీ వెనక ఉన్నది మా కేఎల్ఆర్ గారు అంటారు కదా, మేము కూడా అనలేదు. దీపా భాస్కర్ రెడ్డి గారు రాజీనామా సబితమ్మని చేయమన్నాడు కాబట్టి, అయ్యా 58,000 సబితమ్మని రాజీనామా చేయమన్నాడు కాబట్టి, అయ్యా ఇంకా మీరు 58,000 మెజార్టీతో మొన్న పోటీ చేస్తే అనుకున్నారు, ఇంకా మళ్ళా పోటీ చేస్తే మాతోనే గెలుస్తారని చెప్పి దానికి అలా సమాధానం చెప్పడం జరిగింది. మల్లారెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, pressmeet పెట్టే ముందు ముందు రోజు బీఆర్ఎస్ నాయకులు ఏం మాట్లాడిర్రు, ఏం సమాధానం వాళ్ళకి చెప్పాలి pressmeet పెట్టి అని తెలుసుకోవాలి. తెలుసుకొని మాట్లాడండి. మీరు pressmeet పెట్టే ముందు దాన్ని ఖండించే విధానం నేర్చుకొని మాట్లాడండి. ముందు మీరు చెవులు కొరుక్కుంటున్నారు నాయన మీ pressmeetని చూసి మీ నాయకులు. అయ్యా ఇది ఏం pressmeet అసలు? అల్మాస్ కూడా ఒక pressmeet పెట్టుకుర్రా ఇది అని చెవులు కొరుక్కుంటుర్రు. ఏం మాట్లాడారు pressmeetలో? మేము మాట్లాడిన దానికి జవాబు ఏమి ఇచ్చారు మీరు? మేమేం అడిగినాం? మహిళలకు 2500 ఇస్తున్నారని సంతోషంగా ఉన్నారని అడిగినాం, సమాధానం చెప్పినావా? తులం బంగారం ఇస్తున్నారని సంతోషంగా ఉన్నారా అని అడిగినాం, సమాధానం చెప్పిరా? మీరు పిల్లలకు ఫీజులు కడుతుర్రా, కాలేజీ ఫీజులు కడుతుర్రా, స్కాలర్షిప్ ఫీజులు కడుతుర్రా అని అడిగినాం. రైతు బంధు పూర్తి స్థాయిలో వేస్తుర్రా అని అడిగినాం. రుణమాఫీ పూర్తి స్థాయిలో చేసిరా అని అడిగినాం. అసలు రైతు భరోసా ఇస్తుర్రా అని అడిగినాం. దీనికి సమాధానం చెప్పాలి. మేము అడిగిన దానికి సమాధానం మీరు చెప్పకుండా అల్మాస్గూడలో సర్పంచ్ ఉన్నప్పుడు ఏదో కాలనీ సాయి బాలాజీ అంట, ఇంకో కాలనీలు అంట, ఏదో చెర్లాలు ఇండ్లు కట్టిర్రా.
కొంచెం ఇటు తిప్పండి, వాళ్ళు పడతలేరు.
ఇండ్లు కట్టింది ఇంకోటి 10 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరం పాత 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 పాస్వర్డ్లో పాత కన్నట్టు అది తుడుచుకపోయిన కథ, అది అయిపోయింది, గతం అయిపోయింది. గతం గురించి ఇంకో నాడు పెట్టి pressmeet పెట్టరు నాకు వ్యక్తిగతంగా. అసలు మీరు pressmeet పెట్టింది నా వ్యక్తిగతంగా పెట్టిరా, లేకపోతే దీపా భాస్కర్ రెడ్డి గారు పెట్టినటువంటి pressmeet నేను ఖండిస్తే దాని మీద పెట్టి మాట్లాడిరా? మీరు అవగాహన ఉండి మాట్లాడిరా, అవగాహన లేక మాట్లాడిరా? మల్లారెడ్డి గారు మాట్లాడతారు. అయ్యా మల్లారెడ్డి గారు, నేను అడిగిన దానికి pressmeet పెట్టి అడిగిన దానికి సమాధానం చెప్పు. కానీ మీరేం చేస్తున్నారు? అల్మాస్గూడలో మీరు పార్టీలు మారిర్రు. ఎస్, సబితా ఇంద్రారెడ్డి నాయకత్వంలో మేము బలపరుస్తూ సబితమ్మ ఎక్కడుంటే అక్కడ ఉండడానికి మేము సిద్ధంగా ఆమెతోనే ఉంటామని చెప్పి ఈరోజు చెప్తున్నాం, భవిష్యత్తులో చెప్తాం, ఎప్పుడు కూడా ఉంటాం. ఇంకొకటి తెలుసా, మేము పార్టీ మారిన తర్వాత కార్పొరేషన్ ఎన్నికలలో మీరు పోటీ ఎన్ని చేసిరాయా? అల్మాస్గూడలో ఎన్ని పోటీ చేసిర్రు? టోటల్ బడంగ్పేట కార్పొరేషన్లో ఎన్ని పోటీ చేసిర్రు? మేము పార్టీ మారితే మాతోని వచ్చినటువంటి కార్యకర్తలు అందరూ ఉంటే మీరు పోటీ చేయడానికి అభ్యర్థులు కరువైర్రు. నువ్వు పోటీ చేసినావు, గోవర్ధన్ రెడ్డి పోటీ చేసిర్రు. ఈడెవరండి 7 వార్డులకు పోటీ చేసింది? 26లో పోటీ చేసిరా, 4లో పోటీ చేసిరా, 5లో పోటీ చేసిరా? ఏడ చేసిర్రు పోటీ? కాంగ్రెస్ అభ్యర్థులు బీఫామ్లు ఎవరు పోటీ చేసిర్రు చెప్పండి? పట్టుమని 12-13 సీట్లకు పోటీ చేయలే కాంగ్రెస్ అభ్యర్థులు. టోటల్ బడంగ్పేట కార్పొరేషన్లో మీ పార్టీ పరిస్థితి ఆ రోజు అలా ఉంది. మీరు గతంకు చూసి మాట్లాడు. మేము పార్టీ మారితే రామరెడ్డి నాయకత్వంలో అల్మాస్ కూడా అందరు పార్టీ మారితే మీకు పోటీ చేయడానికి అభ్యర్థులు కరువయ్యరు.
అది గుర్తుపెట్టుకో, అది గుర్తుపెట్టుకొని మాట్లాడు. ఎప్పుడు కూడా రామరెడ్డి రామరెడ్డి, రామరెడ్డి మీద వ్యక్తిగతంగా మాట్లాడద్దు. వ్యక్తిగతంగా ఇంకోసారి pressmeet పెట్టి మాట్లాడు.